ఓం స్వామి.
ఆచమ్య కేశవ స్వాహ, నారాయణ స్వాహ, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణపరమాత్మనే నమః. సర్వముహూర్తే అద్వితీయాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణదిగ్భాగే దక్షిణవాయువ్య దిశే కృష్ణావేణ్యాం గోదావరి దిశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ బ్రాహ్మణ పుణ్యప్రార్థే తదా కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన క్రోధీనామ సంవత్సరే మార్గశిర మాసే శుక్లపక్షే ద్వాదశ్యాం వాసరవాస వాసరः భృగువాసరే గురువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగాదిస్య ఈశ్వరనాదిస్య పద్మనాదిస్య అంజయనాదిస్య అరుణానాదిస్య జగన్నాథనాదిస్య అనురాధనాదిస్య సకుటుంబస్య సమస్థైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం సకలైశ్వర్యప్రాప్త్యర్థం విఘ్నేశ్వర హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవత అన్నదాన పూజనం చ కరిష్యే.
కలశముఖే విష్ణు కంఠే సుమాస్త పురతస్తు బ్రహ్మ అతి సుతః సంసార సర్వే దేవ సుందర చతుర్వేద సారణ అంగజ్య సదా సర్వే అస నమసితః అగస్య సుధావతి వజ్రపశుజతే కేశోదతే ఆపోవాదిగో సర్వం విశ్వభజనం ప్రాణమాప పశోప నమాప నమాప అమ్రాణాప విరాణాప పురాణాప చంద్రగుష్టాప జ్యోతిగుష్టాప యజగుష్టాప సత్యమాప సర్వదేవత ఆపో భూర్భువస్వర భవం లక్ష్మీపదే గోస్వామి యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర వాసుసముద్రః తత్ర శ్రీ విజయర్భవతి శుభానేత్ర మమ సర్వకళ్యాణ భావత జాయతే గురుస్ప్రే నిత్యం భజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తేషు మంగళం ఏషాం భగవాన్ మంగళాయతనో హరిః సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. లక్ష్మీనారాయణ బ్రహ్మ ఉమామహేశ్వర బ్రహ్మ వాణిగ్రీవ బ్రహ్మ వసుంధర బ్రహ్మ విఘ్నేశ్వర బ్రహ్మ ధ్యాయామి సమర్పయామి. ఆవాహనార్థే అక్షతాం సమర్పయామి. గణపతి నమస్కారం. ధ్యాయామి సమర్పయామి. ఆవాహనార్థే అక్షతాం సమర్పయామి. పాదయో పాదం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఉపచారిక స్నానం సమర్పయామి. ఆపో ఇష్టమాపోహ స్థానమృతదాత్రः మహణ చక్షుషే యో శతపురుషः సవాతేనः సుదే మాత్రः అస్మానంగమావో శక్య జనత ఆపో జనయతా జనః. ఉపచారిక స్నానం సమర్పయామి. స్నానాంతరేణ వస్త్రవస్త్రార్థే అక్షతాం సమర్పయామి. అక్షతర్వై అడిద్రలేపం సమర్పయామి. కుంకుమ విలేపం సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం శుభకర్ణికాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. ధూపమాగ్రాపయామి. అగరబత్తులు వనస్పతి ధూపాయం ప్రతిగృహీతం. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం.
ఓం స్వామి ఓం టెంకాయ నీరాభిషేక ప్రీణే.
తీసుకుంటున్నా. या फलनेर्या फलायाश्च पुष्पिणी वस्तुता సహ ఫలోదక స్నానం సమర్పయామి. సుభేనః సుదేవతః అస్మారంగమావో విశిష్ట జనత ఆపోజనయతా జనః ఉపచారక స్నానం సమర్పయామి. అర్ధలేపం సమర్పయామి. కుంకుమ విలేపం సమర్పయామి. పూజయామి.
చెప్పి ఆదంగా పూజ మెల్ల వేసుకుంటారు. ఆదంగా పూజ. ఓం ధర్మశాస్త్రే నమః పాదౌ పూజయామి. శిల్పశాస్త్రే నమః చక్రం పూజయామి. వీరశాస్త్రే నమః జంఘే పూజయామి. మహాశాస్త్రే నమః దండం పూజయామి. హరిహరపుత్రాయ నమః పూజయామి. పుత్రలాభాయ నమః కటిం పూజయామి. గజారూపాయ నమః నిత్యం పూజయామి. కాలశాస్త్రే నమః నిత్యం పూజయామి. మదగజవాహనాయ పూజయామి. మహాపాపవినాశాయ ఉదరం పూజయామి. శబరిగిరీశాయ నమః వక్షస్థలం పూజయామి. షట్రూపాయ నమః పార్శ్వం పూజయామి. శత్రునాశాయ ఉదయం పూజయామి. మణికంఠాయ నమః కంఠం పూజయామి. విష్ణుపుత్రాయ నమః స్కంధం పూజయామి. వరదస్తాయ నమః హస్తం పూజయామి. భూమే నమః బాహుం పూజయామి. కపిలేశాయ ముఖం పూజయామి. అష్టమూలాయ దంతం పూజయామి. సౌవిఘ్నాయ నమః నేత్రం పూజయామి. గోపజంఘాయ నమః కర్ణం పూజయామి. గోవిందాయ పాదం పూజయామి. రంగనాయకాయ నమః శంఖం పూజయామి. ఓంకారరూపాయ నమః ఓష్ఠం పూజయామి. హరిహరాత్మజాయ నమః కంఠస్థలం. గణేశపూజ్యాయ నమః కశం. షడ్రూపాయ నమః శిరం. సర్వేశ్వరాయ నమః సర్వాంగనే పూజయామి. ఓం మహాశాస్త్రే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం మహాదేవానుజాయ నమః. అవ్యయాయ నమః. లోకహర్త్రే నమః. లోకభర్త్రే నమః. లోకరక్షకాయ నమః. ధన్యే నమః. తపస్వినే నమః. భూతశరీరాయ నమః. మంత్రవేదే నమః. మహాదేవే నమః. మారుతాయ నమః. జగదీశ్వరాయ నమః. లోకరక్షాయ నమః. అర్ధన్యే నమః. శ్రీమతే నమః. అప్రమేయ పరాక్రమే నమః. సింహారూఢాయ నమః. హైపుడాయ నమః. గజుడాయ నమః. మహేశ్వరాయ నమః. నానాశాస్త్రధరాయ నమః. నానావిద్యా విశారదాయ నమః. నానాప్రాణసేవితాయ నమః. భూతేపాయ నమః. పూజితాయ నమః. పుత్రాయ నమః. ప్రసన్నమనోస్తాయ నమః. ఇక్షుధన్యే నమః. పుష్పబాణాయ నమః. మహారూపాయ నమః. మహాప్రభువే నమః. మాయాదేవి సుతాయ నమః. మన్యాయ నమః. మహానిధాయ నమః. మహాగుణాయ నమః. మహాశౌర్యాయ నమః. మహారుద్రాయ నమః. వైష్ణవాయ నమః. విష్ణుపూజితాయ నమః. వీరభద్రేశాయ నమః. భైరవాయ నమః. షణ్ముఖబాలకాయ నమః. మేరుసూతాయ నమః. సేవితాయ నమః. దేవాయ నమః. దేవాయ నమః. జగన్నాథాయ నమః. గణనాథాయ నమః. గణేశ్వరాయ నమః. మహాయోగినే నమః. మహామాహినే నమః. మహాజ్ఞానే నమః. మహశివాయ నమః. దేవశాస్త్రే నమః. భీమసాహస పరాక్రమాయ నమః. నాగహారాయ నమః. నాగేశాయ నమః. సనతాయ నమః. సుగుణాయ నమః. నిర్గుణాయ నమః. నిత్యాయ నమః. నిత్యాయ కరుణదక్షాయ నమః చతుషష్టికలాయ నమః ఋగ్వేదరూపిణే నమః సామవేదరూపిణే నమః మల్లికార్జున నమః గురుమూర్తయే నమః నిత్యవదనాయ నమః వస్తుచ్చే నమః పురుషోత్తాయ నమః కాలజ్ఞాయ నమః మహాత్మ్యాయ నమః కామధాయ నమః కమలేశాయ నమః మహాపురుషాయ నమః విద్యావృక్షాయ నమః విభూధాయ నమః పశులోకాయ నమః లోకమిత్రే నమః ప్రాణదాత్రే నమః వరదభంజాయ నమః సర్వశాస్త్రపూర్ణే నమః నీతిమతే నమః పాపంజాయ నమః పుష్కరపూర్ణ సంయుక్తాయ నమః పరమాత్మనే నమః సదలింగదానందాక్షాయ నమః సుబ్రహ్మణ్యాయ నమః నమః భద్రమే నమః దేవేశాయ నమః భగవతే నమః ధర్మపురుషాయ నమః మోహ వినాశకాయ నమః శ్రీ ధర్మశాస్త్రే నమః శ్రీ పూర్ణ పుష్కరామ సామిత హరిహరపుత్రయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసమృతి బ్రహ్మ భూర్భువస్సువరో. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. మహానైవేద్యం సమర్పయామి. నారికేల కదలీఫల నైవేద్యం సమర్పయామి.
స్వామి దీపే
మంగళం శాంకరి మనోహరాయ రాజరామ మంగళం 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 సకలేశ మంగళం శాస్తాయ మంగళం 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 శంకరాయ శంకరాయ శాశ్వతాయ మంగళం శాంకరి మనోహరాయ మంగళం.
స్వామి కొంచెం భిక్ష అయ్యప్ప.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. స్వామి శరణమయ్యప్ప. విప్రభూజం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుతం శివప్రసాదం శాస్తారం ప్రణమామ్యహం స్వామి. పద్మమాలంగరమణం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రువినాశనం అస్మదిష్టాప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాండేశవంశతిలకం కేదరీ కేలి విగ్రహం ఆర్తత్రాణవరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. పంచరత్నాకమేతస్యో నిత్యం స్తోత్రం పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష శాస్త్రే తుభ్యం నమో నమః. శబరి పర్వతే పూజ్యం శాంతమానస సంస్థితం భక్తౌషపాపహంతారం అయ్యప్పం ప్రణమామ్యహం. జ్ఞానముతోనూ అజ్ఞానంతోనూ తెలిసి కానీ తెలియక కానీ మేము చేసినట్టే సకల విధములైన తప్పు ఒప్పులను మన్నించి క్షమించి కరుణించి కాపాడవలెను. సత్యమగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా అమరి ఉండి భూప్రపంచమంతయు ఏకచక్రాధిపత్యాన పరిపాలించు ఓం శ్రీ హరిహరసుతుడైన ఆనంద చిత్తుడైన అయ్యా అయ్యప్ప స్వామి వారి పాదారవిందములే శరణం శరణం శరణమయ్యప్ప. హరిహర సుతనానంద చిత్తనయ్యప్ప.
దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శబరీశ్వర. పిల్లలు కదా.
హరిహర సుతనానంద చిత్తనయ్యప్ప స్వామి.
సాష్టాంగ నమస్కారం.
స్వామియే, ఓం అయ్యప్ప దైవమే, ఓం అఖిలోక నాయకనే, ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, ఓం అచ్చన్ కోయిల్ అరసే, ఓం అన్నదాన ప్రభువే, ఓం అంబికా సుతనే, ఓం అభిషేక ప్రియనే, ఓం అన్నదామేడే, ఓం అనాథనాథనే, ఓం ఆదిమూల మహాగణపతి భగవానే, ఓం ఓంకారమూర్తియే, ఓం ఔదర్యమూర్తియే, ఓం ఔన్నత్య ప్రియనే, ఓం కర్పూర పరిమళ ప్రభువే, ఓం కరిమల ఎట్రమే, ఓం కరిమల ఎరకమే, ఓం కరుణామూర్తియే, ఓం కలియుగ వరదనే, ఓం కరుప్ప స్వామియే, ఓం కారణం పుత్రమే, ఆత్మలయ జ్యోతి ఓం కాననవాసిని ఓం కుబేర బాలకని ఓం ఆర్యం కామయని ఓం ఆశ్రరక్షకని ఓం ఇరుముడి ప్రియనే ఓం నాయకనే ఓం ఇందిరారమణ ప్రియనే ఓం ఇందిరారమణే ఓం ఈశ్వరాధనయనే ఓం ఉమాసుతనే ఓం ముగ్గురు ఓం ఎర్రగడ్డ.
ఓం హరి ఓం. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభావో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఇందూరు శ్రీ ధర్మశాస్తావే. స్వామి శరణం, స్వామి శరణం. స్వాములందరికీ స్వామి శరణం, భక్తులందరికీ స్వామి శరణం, ఇందూరు ప్రజలందరికీ స్వామి శరణం. స్వామి అయ్యప్ప స్వామి దయతో 1983 కార్తీక పౌర్ణమికి స్వామి యొక్క కృపతోటి కాలభైరవ స్వామి దగ్గర మాలాధారణ జరగడం జరిగింది. స్వామి ఆనాటి నుంచి నేటి వరకు స్వామి యొక్క కృపతో స్వామి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఆనాడు ఒక్కరిని నిజామాబాద్లో నల్లబట్టలు వేసుకొని తిరుగుతుంటే ఏమిటి అని అడిగారు. ఇవాళ వేలాది మంది అయ్యప్పలైనరు. నాకు చాలా ఆనందంగా ఉంది. స్వామి కృప అపారంగా ఉంది. స్వామి మనందరి ప్రార్థనలు విని మన్నించి స్వామి ఇందూరు పట్టణానికి వేంచేస్తానని చెప్పేసి ఆలయ నిర్మాణం చేయడానికి నాకు ఆలోచన ఇచ్చారు. ఆ సమయంలో సతీష్ పవార్ గారు మున్సిపల్ చైర్మన్ ఉండి ఆనాడు మాలాధారణ 1990లో కూడా వారు ఉండి ఆ టైంలో వారితో మున్సిపల్ చైర్మన్ గారు స్వామి దీక్షలో ఉన్నారు. వారిని వినయపూర్వకంగా కోరినందువలన వారు మరియు వారి కౌన్సిలర్లు అందరూ కూడా ఏకగ్రీవంగా నీవు సెలెక్ట్ చేసినటువంటి ఈ ఎర్రకుంట అనే స్థలాన్ని అయ్యప్ప దేవాలయానికి అనుమతిస్తున్నామని చెప్పేసి ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. నాటి నుంచి 1995 వరకు ఆలయ నిర్మాణ కార్యక్రమానికి ఇందూరు దాతలు, ప్రజలు, ఇందూరు జిల్లా అందరూ కూడా మాకు పూర్తి సహకారాన్ని అందించి అయ్యప్ప స్వామి కరుణతోటి, గణపతి యొక్క కృపతోటి నిర్విఘ్నంగా నిర్మాణ కార్యక్రమం జరిగింది. చిత్రం ఏమిటంటే ఎక్కడ ఏ కన్స్ట్రక్షన్ అయినా పెద్ద పీఠాధిపతులు కూడా వచ్చారు. ఇది చాలా వాస్తుకుంది, ఇంత ఇంత మంచి సోమయాజి యజ్ఞం టైప్లో ఉంది ఈ స్థలము. ఇంత మంచి స్థలం మీకు దొరకడం అంటే ఇందూరు ప్రజల అదృష్టమని నాడు సెలవిచ్చారు. కంచి పీఠాధిపతి గారు వచ్చారు, విద్యాభారతి గారు వచ్చారు, ముగ్గురు నలుగురు స్వాములు కూడా వచ్చారు. స్వాములు శరణం పీఠాధిపతులు కూడా అందరూ సంతోషపడ్డారు. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహము మహాబలిపురంలో చేయడం జరిగింది. ఆనాటి విగ్రహం ఏదైతుందో ఎవరు వచ్చినా పందళ రాజు ఇక్కడ కూర్చుని దర్బారు చేస్తున్నారనేటువంటి నానుడి వాళ్ళు నుడివారు. అది నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ అయ్యప్ప సేవా సమితి కమిటీ సభ్యులు, నిజామాబాద్ ప్రజలు, భక్తులు, స్వాములు అందరూ పూర్తి సహకారంతో కేరళ సంప్రదాయానుసారంగా 95 నుంచి నేటి వరకు అన్ని పండగ కార్యక్రమాలు విజయవంతంగా జరుగుతుంది. హిందూ యొక్క మతాన్ని చాలా అభివృద్ధి చేయడానికి చిన్న చిన్న మణికంటలు, కుచ్చి స్వాములు అంటే చిన్న ఆడపిల్లలు, వాళ్ళు కూడా మాలలు వేసుకొని మన యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించడానికి ఈ దీక్ష చాలా ఉపయోగపడుతుంది. హిందూ సాంప్రదాయాన్ని ప్రతి ఒక్క సాంప్రదాయాన్ని ఈ అయ్యప్ప దీక్షలో ఉన్నవి. గీతలో బోధించినటువంటి శ్రీకృష్ణుడు బోధించినటువంటి బోధలన్నీ కూడా అయ్యప్ప స్వామి దీక్షలో ప్రాక్టికల్గా స్వాములంతా కూడా పాటిస్తున్నారు. గర్వంగా నేను చెప్పుకుంటాను, ఇందూరు స్వాములు అయ్యప్ప దీక్ష ఏదైతే ఉందో, నియమాలు ఉన్నాయో, ఎవరు కూడా దానికి కొంచెం లోపం కూడా చేయకుండా నియమాలతోటి పాటిస్తూ వాళ్ళ యొక్క దీక్ష చేస్తున్నారు. అందువలన ప్రతి సంవత్సరానికి 100% మళ్ళీ పెరుగుతూనే ఉన్నారు అయ్యప్ప స్వామిలు. స్వామి యొక్క కృప అపారము. తర్వాత ఇక్కడ స్వామి యొక్క దీక్షలో ఖర్చులు బాగా అవుతాయనుకుంటారు. యథాశక్తి తథాభక్తి, ఎంత చేస్తే అంత ఆ విధంగా పూజా కార్యక్రమాలు ఉంటాయి. మనము బాగా ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్పేసి అనుకోవడం కాదు. ఇక్కడ నిజామాబాద్లో అయ్యప్ప మెట్లను 18 మెట్లను కూడా, పడి మెట్లను కూడా పవిత్రంగా ఆ యొక్క దేవతలను ఆహ్వానించి ఏర్పాటు చేయబడింది. అందువలన ఇక్కడ ఇరుముడి కార్యక్రమం కూడా శబరిమలకు పోలేనటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళు, ఆరోగ్యం లేకపోయినా, ఆర్థికంగా ఇబ్బంది ఉన్న తర్వాత వాళ్ళ యొక్క కార్యక్రమాలకు తొందరలు ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ 41 రోజు ఖచ్చితంగా దీక్ష చేసి ఇరుముడిని సమర్పిస్తారు. ఆ ఇరుముడి నెయ్యితోటి స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వాములందరికీ స్వామి ఏ శరణమయ్యప్ప. అయ్యప్ప కృప అపారము. అందరూ కూడా ఆ సముద్రంలో నుంచి మునకలు వేసుకొని అందరూ తరించాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణ. స్వామి యొక్క కృపతోటి చాలా 83 వరకు అంటే నాది 1938 నా డేట్ ఆఫ్ బర్త్. చాలా సంవత్సరాల జీవితం అయిన తర్వాత స్వామి యొక్క కృపతోటి 83లో మాల వేసుకోవడం జరిగింది. నేటి వరకు దీక్షా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది నాది 87వ బర్త్డే, అంటే జన్మదినం. ఏ జన్మదినం ఎన్ని చేసినా స్వామి కృపతోటి అది నడుస్తుందే కానీ నా యొక్క ఇదేమి కాదు. దయచేసి అందరూ కూడా నియమాలు పాటించి మీ దీక్ష కొనసాగించి స్వామి కృపకు పాత్రుడు కాగలరని మనవి చేస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప. వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ నా యొక్క మనపూర్వకంగా స్వామి శరణాలు చెప్తున్నాను, నమస్కారాలు చెప్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.